మనం అక్కడ మెరుగైన వైద్యం చేయించి అదృష్టం బాగుంటే ఆడు బయటపడుతున్నాడు, లేకపోతే లేదు. ఆ పరిస్థితులు రాకుండా మన ప్రాంతంలోనే కార్పొరేట్ స్థాయి హాస్పిటల్ నిర్మాణం చెయ్యడమే కాకుండా ఆ చేసేటటువంటి హాస్పిటల్లో ప్రతి ఒక్క సామాన్యుడికి ఉచితంగా వైద్యం అందించేటటువంటి పరిస్థితులు కల్పించే కార్యక్రమాన్ని ఇది రాష్ట్ర ప్రభుత్వం వ్యాప్తంగా చంద్రబాబు ఆలోచన చేస్తున్నాడు. అందులో సింహ భాగాన్ని అంటే ఎక్కువ భాగాన్ని తెచ్చుకునేటటువంటి ధైర్యం దమ్ము మనకు ఉన్నాయి, తెచ్చుకుంటాం. ఇవన్నీ అయిపోతే అయిపోలే, చదివేసుకుంటే గళ్ళలింగి అనుకుంటూ పేటలను తిరిగి కొత్త తగులు తెస్తాడు, ఆడికి ఉద్యోగం కానీ లేకపోతే. అనేటటువంటి విధానంగా పని కల్పించేటటువంటి పనిని మనం కల్పించడం కోసం ప్రయత్నం చేయడం కాదు, సాధించి తీరాలి. అది కూడా తీరతాను అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ నాలుగు ప్రస్తుత నా ప్రణాళిక ఈ జగ్గంపేట నియోజకవర్గానికి రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో అది సాధించుకుంటే ఇంకంతకంటా సుసంపన్నం మనకేమీ లేదు. నీరుంటుంది, వైద్యం ఉంటుంది, విద్య ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది. ఈ మూడు కంటే కావాల్సింది ఏంటండి? ఒక్కటి సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ఈ నాలుగాట్ల గురించి ఆలోచన చేసినటువంటి ప్రజాప్రతినిధి ఓటు అడిగినోడు కానీ, నెగ్గి గెలిచినోడు కానీ, గెలిచి పదవులు చేసినోడు, అమాత్యులు చేసిన వాళ్ళు కానీ కనీసం ఆలోచన చేశారా? నాకున్నటువంటి అనుభవంలో నలభై సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఏ ఒక్కడు వీటి గురించి ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు. నేను ఆకలి తెలుసున్నటువంటి వ్యక్తిగా, నీటి ఇబ్బంది తెలుసున్నటువంటి వ్యక్తిగా, నీరు సాధిస్తే ఈ వ్యవస్థను మనం తెరం చేస్తామనేటటువంటి ఆలోచనతో, మన ప్రాంతాన్ని బాగు చేసుకుంటాం అనేటటువంటి ఆలోచన నా కనువిప్పు కలిగించాడు చంద్రబాబు నాయుడు గారు మొన్న మహానాడులో. ఏ అయితే ఈ నాలుగు అతి ముఖ్యమని నేను చెప్పానో, ఇవాళ అటువంటి విద్యను ఇవ్వాలనుకుంటున్నాడో, ఈ చేరువుకు తేవాలనుకుంటున్నాడో, దాన్ని మన జగ్గం కోడల్లో ఎక్కడ మధ్య మన నియోజకవర్గానికి మధ్య కోడల్లో దాన్ని తెచ్చుకో అందించుకుని ప్రతి సామాన్యుడికి కూడా ఉచిత విద్యను ప్రైమరీ విద్య దగ్గర నుంచి మరి పీజీ వరకు కూడా అందించేటటువంటి బాగా కార్యక్రమంలో భాగంగా దాన్ని తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మీరిచ్చేటటువంటి అధికారం ద్వారా నాకు ఉంది అని చెప్పి నేను భావిస్తున్నాను. మీ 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 గ్రామానికైతే పర్వాలేదు, ఏదో పారేసింది, నీరు వచ్చేసింది, పంట పండించేశారు. తాళ్ళూరు పంపు శుభ్రంగా మటాస్ ముప్పై వేల ఎకరం ఎందుకు పనిచేయకుండా పోయింది. అటువంటి పథకాలు ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. మనం శాంక్షన్ తెచ్చినాయి, వీళ్ళు దురుద్దేశంతో ఆపేసినాయి మల్లవరం ఎత్తిపోతల పథకం కానీ ఇలాంటి పథకాలన్నింటినీ కూడా రేపు ఆయన ఏదైతే ప్రాజెక్టులకు ఎత్తు మొత్తంలో నిధులు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నానో, రాష్ట్ర ప్రజానీకానికి నీరు అందిస్తాను, అందులో ప్రాధాన్యత కలిగింది పోలవరం అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని నిర్ణయంతో ఉన్నాడు. అంటే పరిశ్రమలు తీసుకొస్తాడు, పెట్టుబడులు పెట్టిస్తాడు, తద్వారా ఉద్యోగాలు ఉత్పత్తి అవుతాయి. ఆ ఉద్యోగాల్లో మనందరి పిల్లలకి కూడా భాగస్వామ్యం వస్తుంది. అది ఆయన ఆలోచన విధానం. అంతేగాని నీ మెళ్ళో పుత్తులు తెక్కకుండా కాపాడుతాను, దుర్మార్గ ప్రభుత్వం సారాయే ఆదాయంగా చేసుకుని పనిచేస్తుంది, రేపు నేను అధికారంలోకి వచ్చానంటే మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తానని చెప్పేసి అబద్ధాలు చెప్పి ప్రజలు ఆ మహిళల్ని నమ్మించి ఓట్లేసుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు చంద్రబాబు నాయుడు గారు. ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి విధానంతో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక స్వర్ణయుగం చెయ్యాలనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి పరి ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితులు. దానికి తోడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తోడయ్యాడు. ఆయన ఆలోచన విధానం ఈ రాష్ట్రంలో అవినీతిని అంతమొందించాలి, చంద్రబాబు నాయుడు గారు అమలు చేసేటటువంటి నీతివంతమైనటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా దండం పుచ్చుకుని అందులో అవినీతి చొరబడకుండా నేను కాపాడుతాను అని చెప్పేసి ముందుకొచ్చాడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు. ఆ రకంగా ఈ ఇద్దరి కలయికతోటి రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీర్వాదంతో ఒక చక్కని సుపరిపాలన ఆంధ్ర రాష్ట్రానికి రాబోతుంది అని గర్వంగా చెప్పగలుగుతున్నాను. అందొచ్చేటటువంటి అవకాశాన్ని మనం కూడా అందిపుచ్చుకోవాలి. అందిపుచ్చుకోవాలంటే మీరంతా ఇవాళ పార్టీని బలపరచడమే కాకుండా నా మీద అభిమానంతో నన్ను శాసనసభ్యుని చేయాలనేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు.
ఆ ప్రయత్నం జరిగినప్పుడు ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆలోచన చేసేటటువంటి ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు తీసుకో తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మెరుగైనటువంటి భాగాన్ని మన నియోజకవర్గానికి మనం సంపాదించుకోవాలి. అది నా బాధ్యత. ఇవాళ ఏదైతే